నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కార్తీక మాసంలోని ఇరవై తొమ్మిదవ ప్రవచనాన్ని స్వదేశీయ బంధువులందరికీ అందించడానికి ప్రయత్నిస్తాను. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాదీన్ న సమాచరన్ కోటి జన్మసు చండాలయోనౌ సంజాయతే నృప క్రమాద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః యథా గ్రామాంతరం గచ్చన్నతిథి సత్రమాసతే తథా దేహాంతరం ప్రాపన్ మనుజో వర్తతే భువి. ఒకప్పటి కాలంలో చక్కగా మార్గాల్లో ప్రయాణం చేసేటటువంటి పాంథులు అంటే బాటసారులు అలా సరి అయినటువంటి మార్గాలు లేనటువంటి రోజుల్లో ప్రయాణిస్తూ ఇటు అటు చెట్ల నుండి కనిపించేటటువంటి ఫలాలని స్వయంగా కోసుకుని తింటూ, అదే పళ్ళైనట్లయితే పళ్లలోని రసాన్ని హాయిగా అలా స్వీకరిస్తూ పరమ ఆనందకరమైన ఆరోగ్యకరమైన ప్రయాణాన్ని అలా కొనసాగించుకుంటూ ఎక్కడ ఎక్కడ ఎండు చితుకులు కనిపిస్తే వాటిని ఒక చోట ఏర్పాటు చేసుకుని పొయ్యిగా చేసుకుని వెళ్లే పది మంది కలిసి ఒక చోట అక్కడే బియ్యాన్ని అక్కడే అన్నీ ఏర్పాటు చేసుకుని చక్కగా భోజనాన్ని చేసి కాసేపు నిద్రించి వెడుతూ ఉండేవారు. అలా వెళ్ళేటటువంటి ప్రయాణాలనే, వెళ్ళేటటువంటి విధానాలనే, కాశీకి వెళ్ళేటటువంటి ఆ యాత్రా ప్రయాణాలనే కాశీ మజిలీలు అంటూ ఉండేవారు. అలాంటి దానికి ఆద్యస్థానం, ప్రారంభ స్థానం karthika puranam. కారణం, ఆ రోజుల్లో సాక్షాత్తు ఏ అధినాథుడైనటువంటి మహానుభావుడు శివునికి సంబంధించిన సర్వక్షేత్రాలకి అధినాయకమైన కాశీక్షేత్రం ఉందో ఆ కాశీక్షేత్రానికి వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కార్తీక మాసం ఆ నెల రోజుల పాటు ఇలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క చెట్టు కింద కూర్చుని కార్తీక పురాణాన్ని వింటూ సరిగ్గా ముప్పై రోజులు అయ్యేసరికి కాశీక్షేత్రానికి వెడుతూ ఉండేవారట. అలాంటి వాటిలో ఇరవై తొమ్మిదవ రోజున ఒకచోట జరిగిన వృత్తాంతాన్ని ఒక పురాణం చెప్పిన దాంట్లోంచి వ్యాసుడు స్కాందంలో రాశాడు ఈ ప్రకారంగా. ఆ పండితుడు ఆ రోజున మామూలుగానే అందరూ కూర్చున్నటువంటి ప్రదేశంలోనే కూర్చుని చక్కగా ఒక చెట్టు కింద ఒక రాతిని వేసుకుని దాన్నే వేదికగా చేసుకుని చెప్పడం ప్రారంభించాడు. ఆయన karthika puranam చెప్పి అనుమానాలు అడగండని ఆపగానే ఒక పండితుడు చెప్తున్నాడనే యథార్థాన్ని గమనించిన సామాన్యుడు అడిగాడయ్యా, నేను ఇరవై తొమ్మిది రోజుల పాటు జరిగిన ఈ కార్తీక మాసంలో ఏ రోజున సుఖమైన శుభమైన స్నానాన్ని చేయలేదు. దాని కారణం చెయ్యకూడదని కాదు, మా ఇంట ఒక దుర్వార్త విన్నాను కాబట్టి అశుచి కారణంగా చెయ్యలేదు. రెండవది, ఏ విధమైన దీప ఎవరికీ దానం చెయ్యలేదు. దాని కారణం చేయకూడదని కాదు, నాకు ఈ విధంగా చెయ్యాలి అని తెలియక. మూడవది, ఎవ్వరికీ ఏ విధమైన వస్త్రాన్ని నేను ఇయ్యాలనే ఊహలో లేను. కారణం నేనంతటి స్థితిపరుణ్ణి కాదు కాబట్టి. నాలుగు, ఏ కార్తీక మాసంలో మీరు ఏ శంకరుణ్ణి ఆరాధించాలని చెప్పారో అలాంటి ఆరాధనని అసలు చేయలేదు. దానికి కారణం చేయకూడదని కాదు, నేనుండేటటువంటిది ఒక పెద్ద పొలంలో పనిచేసేటటువంటి వ్యవసాయ విధానం జీవికగా కలిగిన వాణ్ణి కాబట్టి ఇక్కడి నుంచి నేను ఊళ్ళోకి రావడం అనేది అసాధ్యమైన పని కాబట్టి తెల్లవారుజామున స్వయంగా నీటిని ఆ పొలాలన్నింటికీ పెట్టవలసిన అవసరం ఉన్నటువంటి వాణ్ణి కాబట్టి సమీపంలో శివాలయానికి ఇక్కడికి నుంచి బయలుదేరి వెళ్లేసరికి అది కట్టివేస్తారు కాబట్టి ఏనాడు శివలింగ దర్శనాన్ని కూడా ఇన్ని రోజుల పాటు నేను చేయలే. తామిప్పుడు ఉపన్యాసం పూర్తిగా చెప్పి సెలవిచ్చిన కారణంతో రేపటికి అమావాస్య అయిపోతుంది అంటున్నారు, కార్తీకం ముగుస్తుందంటున్నారు. ఏ విధమైనటువంటి ఈ శివ పూజని కాని, దీపదానాన్ని కాని, వస్త్రదానాన్ని కాని, శివలింగ దర్శనాన్ని కాని చేయనటువంటి నాబోటి పాషండుడికి ఏ విధమైన మార్గమైనా తరించడానికి ఉందా అని సుస్పష్టంగా వినయ విధేయతలతో అడిగాడు ఆ భక్తుడు.
పండితుడు వెంటనే అన్నాడు, నాయనా, లోకంలో ఏ విధమైనటువంటి అపచారాన్ని కావాలని చేసినా, లోకంలో ఏ విధమైనటువంటి అపచారం చేయకుండా ఉండాలనే ఆలోచనతో ఉన్నప్పుడు దురదృష్టవశాత్తు పొరపాటున అపచారం జరిగిన దానికి నిష్కృతిని మహర్షులు రాయనే వ్రాశారు. ఆ వ్రాసినటువంటి దాని ప్రకారమే నీకు మనవి చేస్తానని చెప్తూ స్వయంగా తెలియచేశాడు. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాదీన్ న సమాచరన్ కోటి జన్మసు చండాలయో నౌ సంజాయతే నృప. నిజానికి కార్తీక మాసంలో ప్రతిదినం ఉదయకాలానికి ముందే, అంటే సూర్యోదయానికి ముందే స్నానాన్ని చేసి జపధ్యానాదుల్ని ముగించాలి అనేది నియమం. ముందు నియమాలని మనవి చేస్తాను, తరువాత ప్రత్యవాయం అలా చేయనందువల్ల వచ్చే ఇబ్బంది నివారణ ఉపాయాన్ని తెలియచేస్తాను. ఆ తరువాత ఖచ్చితంగా దీపాలని పరమేశ్వరుడి దగ్గర వెలిగించాలి, ఇది రెండవ నియమం. మూడు, కార్తీక మాసపు పూర్ణిమ రోజున చక్కనైన ఒత్తులని రోజుకు ఒక్కొక్క దీపం చొప్పున పెడితే ఏ మూడు వందల అరవై ఆరు దీపాలవుతాయో ఆ దీపాలని ఏ ప్రయాణంలోనో, ఏ మార్గశ్రాంతిలోనో, ఏ అనారోగ్య కారణంగానో, మరి ఏ కారణంగానో పెట్టకపోయినట్లయితే ఆ దీపాల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి మూడు వందల అరవై ఆరు దీపాలని స్వయంగా వెలిగించవలసిన బాధ్యత ఉన్న ప్రతి వ్యక్తి ఒత్తుల కట్టని తీసుకుని ఆ కార్తీక పూర్ణిమ నాడు కాని వెలిగించినట్లయితే ఈ దోషం తొలగుతుంది. ఇక కార్తీక పూర్ణిమ నాడు కూడా చేయవలసినటువంటిది మరొక విశేషం ఉంది, వస్త్రదానం. యోగ్యుడైనటువంటి వానికి, పండితుడైనటువంటి వానికి చక్కనైనటువంటి వస్త్రాన్ని, ఒక ధోవతి ఉత్తరీయాన్ని అని నీ తండ్రినో నీ తాతనో లేక నీ సంబంధించినటువంటి వారు ఏ పితృదేవతలున్నారో ఆ తరింపచేసే వాళ్ళని తలుచుకుని ఇచ్చినట్లయితే అది ఒక యథార్థం. అది కూడా నీకు సాగలేదు, మంచిదే. శివలింగ దర్శనాన్ని చేసినా చాలు, ఇంతటి ఘోరం నేను చేశాను, కార్తీక మాసం నెల రోజుల పాటు రాలేకపోయాను అని. అది కూడా సాగలేదంటున్నావు, చాలా సంతోషం. మహర్షులంతా తెలియచేసేది ఒకటే, ఇన్ని రోజుల పాటు నీకు యథార్థంగా ఏ విధమైన అవకాశం లేక కుదరలేదు కాబట్టి కార్తీకమాయాం, కార్తీక అమాయాం, కార్తీక మాసానికి సంబంధించిన అమా అంటే అమావాస్య రోజున స్వయంగా నువ్వు ఈ పొలానికి సంబంధించిన పనో, ఇంటికి సంబంధించిన పనో, ఒంటికి సంబంధించిన పనో, మరేదో జీవితానికి సంబంధించిన పనో కనీసం ఈ ఒక్క రోజైనా త్యాగాన్ని చేయి, విడిచేయి.
విడిచి కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఏ వ్యక్తి అయినటువంటి వాడు తెల్లవారుజామున లేచి చక్కగా స్నానాన్ని చేసి అమోఘమైన దీపాలను పెట్టి శంకరునికి అభిషేకాలన్నింటినీ చేసి ఏ పుణ్యాన్ని గడించాడో, ఏ వస్త్రదానాన్ని చేసిన లాభాన్ని పొందాడో, ఈ అంతటి ఫలాన్ని ఆ అమావాస్య నాడైనా సరే నువ్వు ఈ విధమైన తప్పు చేశాననే అభిప్రాయంతో పరమేశ్వరుని శివలింగం ముందు నిలబడి కాని చేసినట్లయితే నిశ్చయంగా నీకు ఆ ఫలితం లభిస్తుంది. నీకు హేతు ఉంది ప్రత్యేకంగా. నువ్వు ఏ విధమైన పద్ధతిలో ఉన్నావో అలాంటి పరిస్థితిలోనే ఆసీత్ తుంగధ్వజో నామ రాజా, తుంగధ్వజుడనే పేరు కలిగిన రాజున్నాడు. ఆయన దగ్గర మహాపండితులు ఎందరో ఉన్నారు. వాళ్లలో ఈ ఆగమ శాస్త్ర నిపుణులున్నారు. వాళ్ళు నిత్యం చెప్తూ ఉండేవారు, స్వామి కార్తీకం ఈ రోజున, స్వామి ఈ రోజు కార్తీక పంచమి, స్వామి ఈ రోజు కార్తీక శుద్ధ షష్ఠి, ఈ రోజు పూర్ణిమ, ఈ రోజు కార్తీక బహుళ చతుర్దశి, ఒక్క రోజులో ముగిసిపోతుంది అని యథాక్రమంగా ఏనాటి విశేషాన్ని ఆ రోజు చెప్పి ఈ రోజైనా ఈ రోజైనా ఈ రోజైనా అంటూ ఆయన్ని ప్రేరేపిస్తూ ఉండేవారు. కనీసం కార్తీకంలో ఒక్కరోజైనా యథా అనుష్ఠానాన్ని చేయాలో అలా చేయిద్దామని. కానీ రాజుకి వ్యతిరేకత అయితే లేదు, కానీ రాజుకి తగినంత తీరుబడి లేక ఇతర దేశాల రాజులు ముట్టడిస్తారనే భయంతో మంత్రులతో సమాలోచనలు జరుపుతూ రాజ్య ప్రజల క్షేమం గురించి ఒక్క రోజున కూడా అలా చేయలేకపోతే ఆ అమావాస్య రేపటి రోజున అన్న రోజున కన్నీళ్లు పెట్టుకున్నటువంటి రాజు పండితులందరినీ పిలిచి అడిగినప్పుడు ఇదే సమాధానాన్ని చెప్పాడు. కార్తీక అమాయాం, కార్తీక అమావాస్య రోజున నీకున్నటువంటి రాజ్యానికి సంబంధించిన అన్ని పనుల్ని మానే. ఆ రోజున తెల్లవారుజామునే లేచి స్వచ్ఛమైనటువంటి స్నానాన్ని నువ్వు చెయ్యి. తెల్లవారుజామున స్నానం చేస్తే ఏ నీటికి సంబంధించిన అధిష్టాత వరుణుడున్నాడో ఆ వరుణుడు ఆశీర్వదిస్తాడు. ఏమని? ఇన్ని రోజులుగా నేను చేయవలసిన కార్తీక స్నానాన్ని చేయకపోవడానికి ప్రజా రాజ్య రాజ్య బాధ్యతని స్వీకరించడమే స్వామి అని వరుణునికి క్షమార్పణని తెలియచేస్తూ నువ్వు స్నానాన్ని చేయి. వరుణుడు తన తపశ్శక్తిని నీకు అందిస్తాడు. రెండు, ఏ ఉదయించి అప్పటి వరకు ఉన్నటువంటి నక్షత్రాలు ఇంకా కనిపిస్తూ ఉంటాయో ఆకాశంలో, ఆ కనిపించే నక్షత్రానికి నువ్వు నమస్కారాన్ని చేస్తూ నేను ఈ విధంగా ఈ ఇరవై తొమ్మిది రోజుల పాటు ఈ రాజ్య బాధ్యత కారణంగా చేయలేకపోయానని అక్కడ కూడా క్షమా ప్రార్థనని చెయ్యి. నాక్షత్రికీ శాంతి, ఆ ఏ నక్షత్రం ఆకాశంలో నిన్ను చూస్తూ దర్శనాన్ని ఇస్తోందో ఆ నక్షత్రం నుంచి వచ్చేటటువంటి శక్తి కూడా నీలో ప్రవేశించి నీ దోషానికి ప్రాయశ్చిత్తాన్ని ఇయ్యవలసిందిగా తగినటువంటి విధంగా అంగీకారం చేస్తూ ఆ యథార్థాన్ని నక్షత్రాలకి అధిపతి అయిన ఆ చంద్రునికి అందచేస్తుంది. ఏ అమావాస్య రోజున నువ్వు స్నానం చేయబోతున్నావో ఆ రోజున పుష్పవంతౌ ఉదేతాం. ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే మిగిలిన రోజుల్లో రాత్రిపూట చంద్రుడుంటాడు, పగటిపూట సూర్యుడుంటాడు. కానీ ఏ అమావాస్య రోజున నువ్వు స్నానాన్ని చేయబోతున్నావో ఆ రోజున పుష్పవంతౌ ఉదేతాం. పుష్పవంతులు అంటే సూర్యుడికి చంద్రుడికి కలిపి పెట్టినటువంటి పేరు. ఆ అదితి అంటే దేవతల తల్లి చక్కగా ఎర్రనైనటువంటి ప్రకాశంతో స్వచ్ఛంగా శుభ్రంగా ఉండేటటువంటి సూర్యుణ్ణి, తెల్లనైనటువంటి ప్రకాశంతో చల్లగా మెత్తగా ఉండేటటువంటి చంద్రుణ్ణి పిలిచి మీరిద్దరూ పుష్పవంతులురా అని పేరు పెట్టింది ఆ రోజున. ఆ ముచ్చటగా పెట్టబడ్డటువంటి ఏ పుష్పవంతులనే పేరుందో ఆ పుష్పవంతులిద్దరూ ఆకాశంలో సరిగా ఉదయించబోతూ ఉంటారు. నువ్వు స్నానం చేయబోవడానికి అదిగో ఆ ఉన్నటువంటి వేళ కొద్ది కాలం అయిన తర్వాత వారిద్దరూ ఏకకాలంలో ఉదయిస్తారు. అందుకే అమావాస్య నాడు గాని ఆకాశాన్ని చూస్తే సూర్యుడు చంద్రుడు ఇద్దరూ సమమైన స్థితిలో కనిపిస్తారు. ఆ ఇద్దరూ ఏకకాలంలో రోజంతా ప్రయాణిస్తారు కాబట్టి అస్సలు లోకానికి వెలుగనేది ఏమాత్రము రాత్రివేళ కనిపించదు. ఆ సూర్యుడు అమోఘంగా చండ ప్రచండంగా వెలుగుతూ ఉంటే పక్కనుండేటటువంటి చంద్రుడు నిస్సారంగా కాంతిహీనంగా ఉంటాడు. ఇది లౌకికమైన ఆలోచన. కానీ ఏ చంద్రుడు అదుగో ఆకాశంలో ఉంటాడో సూర్యునికి కొద్ది దూరంలో ఆ సూర్యుడి నుంచి వచ్చిన అమోఘమైన శక్తిని చంద్రుడు నింపుకుని మెల్లగా కళలని పెంచుకోగలుగుతాడనేది యథార్థమైనటువంటి ఆ ఆధ్యాత్మికమైన విశేషం. ఏ సూర్య మండలంలో సర్వదేవతలు నివసించి ఉంటారో ఆ దేవతలందరూ అమోఘమైనటువంటి తపశ్శక్తిని చంద్రుడు స్వీకరించగలిగిన రోజు ఒకే ఒక్క రోజు, అదే అమావాస్య రోజు. అంచేత అమావాస్య నాడు సూర్య చంద్రులు ఇద్దరూ ఉదయించేటటువంటి కాలంలో గాని స్నానాన్ని ఉదయించబోతున్న వేళలో స్నానాన్ని చేస్తే ఏ సూర్యుడు రావడానికి ముందు ఉషఃకాంతులు వస్తూ ఉంటాయో, ఏ చంద్రుడు రావడానికి ముందు ఆ చంద్రుడికి సంబంధించిన కాంతులు జ్యోతిష్మతులు ప్రవహిస్తూ ఉంటాయో, ఈ ఉషఃకాంతులు ఆ జ్యోతిష్మతి అనేటటువంటి పేరు కలిగిన కాంతులు ఇరువురు కూడా నీకు తమ తపశ్శక్తిని అందచేస్తారు.
ఈ మొట్టమొదటగా స్నానాన్ని చేయబోయేటప్పుడు ఆశీస్సుల్నిచ్చే వరుణుడు, అలాగే సూర్యుడు, అలాగే చంద్రుడు, ఈ ముగ్గురితో పాటు నక్షత్రం, ఈ నక్షత్రానితో పాటు ఏ అంగిరసుడు మొదలైనటువంటి మహర్షులందరూ కూడా ఈ భూలోకానికి వచ్చి బ్రహ్మాండమైన తపస్సులని చేసి ఆ తపశ్శక్తి అంతా ఇక్కడే ఆర్జించబడింది కాబట్టి ఈ తపశ్శక్తిని భూలోక వాసులకే అందించాలనే పరమ ఉత్తమ ఆలోచనతో ఆ సంపూర్ణమైనటువంటి ఈ తపశ్శక్తిని అంతటినీ నదీ నదాలలో ఉంచేశారు. కాబట్టి ఎవరు ఈ నదులలో నదాలలో స్నానం చేస్తారో వాళ్ళందరికీ ఆ తపశ్శక్తి సంపూర్ణంగా చేరుతుంది. కాబట్టి రాజా, నువ్వు రేపటి రోజున అమావాస్య కాలంలో సూర్య చంద్ర ఉదయానికి పూర్వమే స్నానాన్ని కాని ముగించినట్లయితే ఆ అంగిరసాది మహర్షుల తపశ్శక్తి కూడా నీకు స్వచ్ఛంగా స్పష్టంగా లభించి తీరుతుంది. ఇంతేకాదు, ఏ స్నాన అనంతరం నువ్వు శివుణ్ణి దర్శించాలని అనుకుంటున్నావో ఆ శివుణ్ణే ధ్యానిస్తూ స్వయంగా నీటిలో ములకని వేయబోతున్నావో ఆ శంకరుని యొక్క శివలింగాన్ని తల మీద ఉంచుకుని నువ్వు స్నానం చేస్తున్నట్లుగా భావించినట్లయితే ఆ శంకరుడు ఆశుతోషుడు, అంటే వెంటనే సంతోషించే లక్షణం కలిగిన వాడు కాబట్టి తన దగ్గరికి ఒక భక్తుడు రాబోతున్నాడనే ఆనందంతో ఆయన ముందుగానే ఆశీర్వదించే లక్షణం కలిగిన వాట. అంచేతనే ఆయన పురఃపుణ్య ప్రదాయక అంటుంది శివ సహస్రనామం. పురఃపుణ్య ప్రదాయక, నేను నీ దగ్గరకు వద్దామనుకుంటున్నానయ్యా శివ అనంటే వచ్చేస్తున్నావు కాబట్టి ఇదిగో పుణ్యాన్ని ఇస్తున్నానని వెంటనే ఆశీర్వచనాన్ని పంపించేస్తాట. అందుకనే ఆయన పేరు ఉబ్బులింగడు అని. నీ దగ్గరకు వచ్చి నమస్కరిద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడే ఆనందపడేటటువంటి లక్షణం కలిగిన శంకరుడు ఎంతటి గొప్పవాడు. కాబట్టి ఈ విధంగా చేయి. నీకే విధమైనటువంటి ఈ కార్తీక మాస స్నాన దీప దాన లోపం చేసినటువంటి ఈ ప్రత్యవాయము లేకుండా, ఈ అభ్యంతరం లేకుండా, ఈ కష్టం లేకుండా సర్వం పుణ్యం భవిష్యతి, అద్భుతమైన పుణ్యం లభించి తీరుతుంది అలా చేస్తే. యథా గ్రామాంతరం గచ్చన్ అతిథి సత్రమాసతే తథా దేహాంతరం ప్రాపన్ మనుజో వర్తతే భువి. ఒక్కటే ఆలోచించుకోగలగాలి.
లోకంలో ఎవరైనా ఒక పాంతుడు అంటే ఓ బాటసారి అలా త్రోవలో ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఒక అర్ధరా రాత్రికాలం సంధ్యాకాలమై రాత్రికాలం సమీపిస్తోంది అన్నప్పుడు వెంటనే దగ్గర ఎక్కడ సత్రం ఉందో గమనించుకుని అక్కడికి వెళ్ళి అశుభ్రంగా ఉన్నటువంటి ఆ సత్రపు గదిని తాత్కాలికంగా శుభ్రం చేసుకుని చక్కగా నిద్రించేందుకు తగిన వసతిని ఏర్పాటు చేసుకుని రాత్రిపూట ఆ ఆకలి కలక్కుండా ఉండేందుకు ఏ ఆహారం కావాలో ఆ దానిని కూడా ముందుగానే సిద్ధం చేసుకుని రాత్రి రాత్రంతా శుభ్రంగా ఉండేందుకుగా చిన్ననైనటువంటి దీపాన్ని ఒకదాన్ని పెట్టుకుని ఆ దీపకాంతి సన్నదిగా చేసుకుని ఎలా నిద్రించి సుఖంగా తెల్లవారుజామున మేల్కొంటున్నాడో అలా ఈ కార్తీక మాసం మొత్తం అంతా పరిశుభ్రంగా పరిపుణ్య సమేతంగా ఉండాలి అని అంటే కనీసం ఒక్కరోజునైనా సరే ఆ పాంతుడైనటువంటి వాడు ఆ ఒక్క రోజుకి ఆ సత్రంలో ఉంటున్నవాడు ఎలా శుభ్రంగా సుఖంగా సానందంగా నిద్రించడానికి తగినటువంటి ఏర్పాటుని చేసుకుని తెల్లవారుజామున లేచి వస్తున్నాడో అలా ఈ నెలలో ఒక్కరోజైనా ఆ పద్ధతిగా కాని చేయగలిగితే నిశ్చయంగా కార్తీక మాస సర్వ పుణ్య విశేషం అతడికి లభిస్తుంది. అయితే ఇక్కడో మాట, మిగిలిన ఇరవై తొమ్మిది రోజులు ఏ విధమైనటువంటి సంప్రదాయాన్ని పాటించకుండా ఒక్క కార్తీక మాసం ఆ ఒక్క రోజునే అమావాస్య నాడు మాత్రమే చేసినట్లయితే అది తెలిసి చేసినటువంటి తప్పు కాబట్టి అప్పుడు ఏ ఫలము లభించనే లభించదు అనే యథార్థాన్ని కూడా ప్రతి వ్యక్తి గమనించగలగాలి. లోకంలో దానం దాతృవశం, దానం అనేటటువంటిది దాత యొక్క చేతిలో ఉంటుంది కాబట్టి తగినంత సంపాదన లేకపోయినా, సంపాదన ఉన్నప్పటికీ కూడా దానికి తగినంతటి ఖర్చు సిద్ధంగా ఉండి ఆ క్షణంలో ఖర్చు పెట్టగలిగిన అవకాశం లభించకపోయినా, లేదు దానాన్ని చెయ్యాలి అని అనుకున్నప్పుడు యోగ్యుడైన సత్ పాత్ర దానానికి అనుగుణమైనటువంటి వ్యక్తి మనకి లభించకపోయినా ఈ విధమైనటువంటి వస్త్ర దానాన్ని చేయకపోయినట్లయితే దోషం లేదు, పుణ్యమే అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి వస్త్రాన్ని దానం చేయగలిగిన శక్తి నీకు లేకున్నా, దానం చేయదలిచినా యోగ్యుడైన వ్యక్తి లభించకున్నా, వ్యక్తి లభించ లభించినప్పటికీ కూడా నీకు తగినంత స్తోమత లేకపోయినా అంచేత నువ్వు దానాన్ని చెయ్యకు అని ప్రపంచం అంతా గుర్తుంచుకోదగిన మహాద్భుత విశేషాన్ని దాన్ని చెప్పింది. యోరుణీ దాతే యోరుణీ దత్తే, రెండు మాటలండి. యోరుణీ దత్తే, ఎవడైతే ఈ విధమైన దీపదానాన్నో వస్త్రదానాన్నో మరోదాన్నో చెయ్యకపోతే ఎక్కడ పాపం లభిస్తుందో అనే భయంతో అనేటటువంటి ఆలోచనతో అప్పు చేసి వస్త్ర స్వయంగా కొని దానాన్ని చేస్తాడో అతడు ఖచ్చితంగా పాపిష్ఠుడవుతాడు అని. ఎంత గొప్పవాళ్ళు ఆలోచించండి. ఇది చేయవలసిందే, లేకపోతే నరకానికి పోతావు, ఇది చేయవలసిందే, లేకపోతే బ్రహ్మరాక్షసుడు అవుతావు అని మహర్షులు చెప్పలా. రుణాన్ని గాని నువ్వు గాని చేసినట్లయితే ఖచ్చితంగా పాపిష్ఠుడు అవుతావని సంసారాన్ని చక్కదిద్దుతూ ఉండే ఏర్పాటుని వాళ్ళు చేశారంటే ఎన్ని జన్మలు మనం వాళ్ళకి రుణపడి ఉండాలో ఒక్కసారి ఆలోచించుకు చూసుకోగలగాలి అని చెప్పగానే చాలా తేలికపడినటువంటి మనసు కలిగినటువంటి వాడే తుంగధ్వజుని యొక్క వృత్తాంతాన్ని గ్రహించిన అతను, స్వామి, నేను ఖచ్చితంగా ఈ విధంగా దీపాన్ని స్నానం చేసిన తరువాత పెడతాను, నాకున్నటువంటి శక్తిలో ఒక వస్త్రాన్ని సమర్పిస్తాను, నేను నిశ్చయంగా శివలింగ దర్శనాన్ని చేస్తాను, దీపాన్ని దానం చేస్తాను, అవకాశం ఉన్నన్ని ఒత్తుల్ని ఆ కార్తీక అమావాస్య నాడు ఖచ్చితంగా పరమేశ్వరుని ముందు ఉంచుతాను. అయ్యా, ఈ అమోఘమైన ఉపాయాన్ని చెప్పి పుణ్యం కట్టుకున్నటువంటి తమకి ఆ చేసినటువంటి దానంలో, ఆ చేసినటువంటి తపశ్శక్తిలో కొంత యథార్థంగా తమకి కూడా చెందవలనని పరమేశ్వరుని ముందు ప్రతిజ్ఞ చేసి తెలియచేస్తాను అన్నాడు ఆ పాంధుడు. కాబట్టి మనం గమనించవలసింది ఏమంటే, కార్తీక పురాణమే కాదు, ఏ పురాణాన్ని విన్నా ఆ పురాణంలో ఏ విధమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉండేటటువంటి వ్యక్తులు ఎందరున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యవాయాలు, ఇబ్బందులు ఎలా తొలగాలో దాన్ని ఖచ్చితంగా ప్రతి మహర్షి తెలియచేశాడు. అదే పద్ధతిని కార్తీక మాసంలో తన ఉపాఖ్యానాన్ని వివరిస్తున్నటువంటి వ్యాస మహర్షి కూడా ఇరవై తొమ్మిదవ నాటి ప్రసంగంలో స్పష్టంగా తెలియచేస్తాడు. అందుకని కుదరలేదు కదా ఏం చేస్తాం అని ఏ వ్యక్తి అనుకోకూడదు. కుదరలేదు కాబట్టి కుదిరే విధానాన్ని ఏ మహర్షి ఎలా చెప్పాడనేది గాని చిట్ట చివరి పుటలకు కాని వెళ్లి పరిశీలించినట్లయితే నిశ్చయంగా బోంట్లకు అలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు తగిన ఏర్పాటు ఉంటుందని గ్రహించాలి.